హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభించబోతున్న పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు జనవరి ఒకటో తేదీన దాదాపుగా మూడు పథకాలు అనేది ప్రారంభం కాబోతున్నాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సూపర్ అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈ పథకాన్ని కూడా జనవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనకు జనవరి నెలలో రిజిస్ట్రేషన్ కాబోతున్న పలు ప్రభుత్వ పథకాలతో పాటు జనవరి నెలలో మనకు ఏదైతే డబ్బులు అందజేయబోతున్న ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒకటైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ముందుగా జనవరి ఒకటో తేదీన ప్రారంభం కాబోతున్న మొట్టమొదటి పథకం ఏదైతే ఉదయాన్నే పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం అనేది ఉందో ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు జనవరి ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్లను డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అంటే జనవరి ఒకటో తేదీ కన్నా ఒకరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇప్పటికే సంబంధిత అధికారులకు డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల పూర్తిగా ఈ యొక్క పేమెంట్ అనేది సంబంధిత అధికారులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రేపు ఉదయం యథావిధిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ముప్పై ఒకటో తేదీ లోపల పూర్తి స్థాయిలో పెన్షన్ అనేది పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇది పెన్షన్ల పంపిణీకి సంబంధించి. అలాగే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే గడిచిన రెండు నెలల్లో ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఇతరత్ర పెన్షన్లు అనేది పొందుతున్న మగవారు అనేది చనిపోయి ఉన్నట్లయితే ఆ మగవారికి సంబంధించిన భార్యలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి స్పౌజ్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా మనకు జనవరి ఒకటో తేదీన అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన గడిచిన రెండు నెలలకు సంబంధించి అంటే నవంబర్ అలాగే డిసెంబర్ నెలకి సంబంధించి రెండు నెలల పెన్షన్ అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇక మీదటి నుంచి భర్త చనిపోయిన మహిళలకు సంబంధించి ప్రతి నెల పదహైదు తేదీ లోపల డెత్ సర్టిఫికేట్ కనుక సబ్మిట్ అనేది చేసుకున్నట్లయితే తర్వాత నెల నుంచి అటువంటి వారందరికీ కొత్త పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ఎవరైనా సరే పదహైదు వేల రూపాయల పెన్షన్ కానీ లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పొందుతున్న వారు కనుక మరణించినట్లయితే అంటే మగవారు కనుక మరణించినట్లయితే వారి యొక్క భర్తలకు పదిహేను వేలు లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రాదు. వారు ప్రస్తుతం ఉన్న కండిషన్ బట్టి వారు వృద్ధాప్య పెన్షన్ కి ఎలిజిబులా లేకపోతే వితంతు పెన్షన్ కి ఎలిజిబుల్ అనే దాన్ని బట్టి వారికి పెన్షన్ డబ్బులు వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఇది పెన్షన్ల పంపిణీకి సంబంధించి అలాగే వారికి సంబంధించి కొత్తగా తీసుకున్న నిర్ణయాలు. అలాగే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కొంతమందికి విద్యార్థులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు ఈ యొక్క పేమెంట్ అంటే ప్రతి నెల వారు సచివాలయాలకు వెళ్లి ఏదైతే దివ్యాంగ పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం చదువుకుంటున్న వారు వివిధ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి వారు పెన్షన్ తీసుకోవడం కోసం ప్రతి నెల వారు ఈ యొక్క సచివాలయాలకు కానీ వారికి సంబంధించిన ఊర్లకి రాలేరు కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి ఇక మీదట నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జనవరి ఒకటో తేదీ నుంచి అయితే వేయబోతున్నారు. ఇది గతంలోనే తీసుకున్న నిర్ణయం మనకు జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి అయితే రాబోతుంది.
ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు కనుక చూసుకున్నట్లయితే మనకు జనవ మనకు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ప్రారంభం కావాల్సిన ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్లకు సంబంధించి ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్లో అవినీతి జరిగిందని ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తి అనేది అయ్యేంత వరకు ప్రస్తుతానికి కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఉండకపోవచ్చు అని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు రానున్న మూడు నెలల పాటు పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్లు అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు జనవరి రెండు లేదా మూడో తేదీ నుంచి ఏదైతే పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది ఉన్నాయో ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్లకి సంబంధించి సంబంధిత అధికారులతో పాటు సెర్ఫ్ అధికారులు, అలాగే వైద్యానికి సంబంధించిన టీం ఏదైతే ఉంటుందంటే డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్లు పొందుతున్న వారి యొక్క ఇళ్ల వద్దకే వచ్చి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు. ఇందులో ఎవరికైనా సరే గతంలో ఉన్న దానికన్నా మెరుగుపడి ప్రస్తుతం వారి మంచానికి పరిమితం అనేది లేకుండా ఉండి ప్రస్తుతం తిరుగుతూ ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది అయితే తొలగించడం జరుగుతుంది. వారందరికీ సంబంధించి ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ లేదా నాలుగు వేల రూపాయల పెన్షన్ శాంక్షన్ చేసేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే గతంలో ఉన్న విధంగానే ప్రస్తుతం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి యథావిధిగా పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో కొంతమందికి వారికి ఆరోగ్య పరిస్థితి బాగా ఉన్నా కూడా ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించడం జరిగింది. కాబట్టి వారందరికీ ఈ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఏదైనా సరే డౌట్ గా కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన సదరం సర్టిఫికేట్ అనేది చెకింగ్ అనేది చేయడంతో పాటు మరొకసారి ఈ యొక్క సదరం స్లాట్ మీకైతే బుక్ చేసి సంబంధిత వైద్య బృందంతో మీకు చెకప్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇందులో ఏదైనా సరే నెగిటివ్ గా కనుక వచ్చినట్లయితే మీకు కొంత పర్సంటేజ్ అనేది లేదని కనుక గుర్తించినట్లయితే అప్పుడు కూడా మీ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఇది మనకు జనవరి రెండు లేదా మూడో తేదీ నుంచి జనవరి నెల చివరాఖరు వరకు ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించి ఇంటి వద్దకు వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇకపోతే రెండో అప్డేట్ ఏంటంటే ఏదైతే ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి నెల చివరాఖరు వరకు ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక వైద్య టీం అనేది సచివాలయాల వారీగా రావడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు చెకప్ అనేది చేయించుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీ పెన్షన్ అయితే కంటిన్యూ అయితే చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత నెల నుంచి కానీ లేదా మధ్యలోనే మనకు ఏదైతే మిగిలిన పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క మిగిలిన పెన్షన్ కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఎవరైతే వయసుకు సంబంధించిన పెన్షన్ అంటే అరవై సంవత్సరాలకు సంబంధించిన వృద్ధాప్య పెన్షన్లు ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించి వయసు అనేది లేకుండా ఉన్నా కూడా గత ప్రభుత్వం హయాంలో చాలా మంది ఆధార్ అప్డేట్ హిస్టరీలో వారి యొక్క వయసు అనేది మార్చుకున్నారని ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలన్నీ ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇందులో ఎవరైనా సరే వయసు అనేది మార్చుకునే పెన్షన్ కనుక పొందినట్లయితే ఆ యొక్క పెన్షన్ ఎంత అయితే తీసుకున్నారో ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని వెరి రికవరీ అనేది చేయడంతో పాటు సంబంధిత అధికారులను కూడా చర్యలు అయితే తీసుకునే దానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది టోటల్ గా పెన్షన్ల పంపిణీకి సంబంధించి. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ సరుకుల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేను లేదా పదిహేడు తేదీ వరకు ఏదైతే రేషన్ డిపోలు అనేది ఉన్నాయో ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా మనకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మనకు కొత్తగా చాలా మంది అనుకుంటున్నది ఏంటంటే మనకు సంక్రాంతి కానుక కింద పది లేదా పన్నెండు వరకు ఈ యొక్క కొత్త సరుకులు పంపిణీ చేస్తారని చాలా మంది అయితే అనుకుంటున్నారు.
ప్రస్తుతానికి ఈ యొక్క కొత్త రేషన్ సరుకులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఒకవేళ పంపిణీ కనుక చేసే అవకాశం కనుక ఉన్నట్లయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అంటే ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ అనేది అయితే లేదు కాబట్టి మనకు పంపిణీ అనేది అయితే చేయకపోవచ్చు అని అయితే అంటున్నారు. మనకు వచ్చే ఏడాది నుంచి కానీ లేదా మనకు ఏదైనా సరే తాజాగా ఏదైనా సరే పండుగలు అనేది వచ్చినట్లయితే వాటి నుంచి ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. వీలైనంత వరకు మనకు వీలైనంత వరకు మనకు వచ్చే ఏడాది నుంచి పంపిణీ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ యొక్క సంక్రాంతి కానుకకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ప్రస్తుతానికి లేదు కాబట్టి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ నెలలోనే ఈ యొక్క అంటే జనవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వ పథకాలు అన్ని మనకు జనవరి నెల నుంచి ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి జనవరి నెల నుంచి ప్రారంభించాలంటే ప్రస్తుతం ఈ యొక్క పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ తో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అన్ని మనకు జనవరి నెల చివరాఖరు లోపల కానీ లేదా ఫిబ్రవరి నెల లోపల పూర్తి అనేది అయితే చేసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల మొదటి వారం తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది మనకు ప్రస్తుతానికి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఏ విధంగా ఉండాలి అనే దానికి సంబంధించి ప్రస్తుతం పరిశీలిస్తున్నట్లు త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు కాబట్టి వెంటనే ఈ యొక్క కార్డులు కూడా అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు. ఇందులో ముఖ్యంగా ఈ లోపల ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లు ఉన్నాయో ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ల మొత్తాన్ని లింక్ అనేది అయితే చేయడంతో పాటు ఎవరికైతే కొత్తగా పెళ్లి అనేది అయ్యిందో అటువంటి వారందరికీ సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన మహిళను అంటే కొత్తగా పెళ్లైన మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళను వారి యొక్క తల్లిదండ్రుల రేషన్ కార్డులోంచి అత్తమామలకు సంబంధించిన రేషన్ కార్డులోకి యాడ్ అనేది అయితే చేయడంతో పాటు కొత్త రేషన్ కార్డు శాంక్షన్ అనేది అయిన వెంటనే ఈ యొక్క కార్డులు రెండింటిని స్ప్లిట్టింగ్ అనేది చేసి కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేసే విధంగా ప్రస్తుతం చర్యలు అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు జనవరి రెండో తేదీ తర్వాత నుంచి ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇది ప్రస్తుతానికి ఏదైతే రేషన్ కార్డులు పెన్షన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రెండింటికి సంబంధించి. ఇకపోతే మనకు కేంద్ర ప్రభుత్వం జనవరి ఒకటో తేదీ నుంచి ఏదైతే pm kisan పథకం ద్వారా కిసాన్ క్రెడిట్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డులతో పాటు ఏదైతే pm kisan కి సంబంధించిన రెండు వేలు ఉన్నాయో ఈ యొక్క రెండు వేలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా pm kisan పథకానికి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి pm kisan పథకానికి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డులకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే కిసాన్ క్రెడిట్ కార్డులు వాడుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి లక్ష లక్ష అరవై వేల వరకు మాత్రమే ఏదైనా సరే తాకట్టు పెట్టుకుని మీరు రుణాలు అనేది పొందే విధంగా గతంలో చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ప్రస్తుతం తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండా ఎటు మీకు రెండు లక్షల వరకు ఈ యొక్క రుణాలు అనేది అయితే మంజూరు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే గతంలో మీరు ఏదైనా సరే తాకట్టు అనేది పెట్టుకున్నట్లయితే లక్ష అరవై వేలు మాత్రమే అందజేసేవారు. ప్రస్తుతం తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం మీరు ఎటువంటి డాక్యుమెంట్లు అనేది తాకట్టు పెట్టాల్సిన అవసరం అనేది లేకుండానే మీకు రెండు లక్షల రూపాయల రుణాలు అనేది మీకైతే అందజేయబోతున్నారు.
అయితే ఖచ్చితంగా మీరు ఎవరైతే pm kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది విడతల వారీగా రెండు వేల రూపాయలు అనేది పొందుతున్నారో అటువంటి వారందరికీ ఈజీగా ఈ యొక్క పథకానికి సంబంధించిన రుణాలు శాంక్షన్ చేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మీరు pm kisan సంబంధించిన రైతు కనుక అయినట్లయితే మీకు సంబంధించి ఏ బ్యాంకులో పేమెంట్ అనేది అయితే పడుతుందో ఆ బ్యాంకుకు కనుక వెళ్ళి pm kisan పథకానికి సంబంధించిన క్రెడిట్ కార్డు కావాలని కనుక బ్యాంకర్లో కనుక అడిగినట్లయితే తక్షణం మీకు ఎటువంటి వెరిఫికేషన్ అనేది లేకుండానే మీకు రెండు లక్షల రూపాయల వరకు శాంక్షన్ చేసే విధంగా కిసాన్ క్రెడిట్ కార్డు అనేది మీకైతే అందజేయబోతున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే కొత్త నిర్ణయం. అలాగే pm kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు పద్దెనిమిది విడతల సాయం అనేది అందజేశారు కాబట్టి ఇకపోతే పంతొమ్మిది విడత సాయాన్ని మనకు సంక్రాంతి కానుక కానీ లేకపోతే జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే కానుక కింద రెండు వేల రూపాయలు అనేది పంతొమ్మిదో విడత కింద విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మనకు పూర్తి స్థాయిలో అప్డేట్ ఏమిటంటే ఈ నెల చివరాఖరు లోపల ఖచ్చితంగా pm kisan పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత సాయం అందజేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇది pm kisan పథకానికి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రెండు స్కీమ్స్. ఇకపోతే మనకు జనవరి నెల నుంచి ప్రారంభం కాబోతున్న మరొక అప్డేట్ ఏమిటంటే గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జన్మభూమి కమిటీలను టూ పాయింట్ జీరోను ప్రారంభించబోతున్నట్లు, అంటే జన్మభూమి టూ పాయింట్ జీరోను జనవరి నెల నుంచి ప్రారంభిస్తున్నట్లు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరైనా సరే స్వచ్ఛందంగా కనుక ముందుకు వచ్చిన కార్యకర్తలు కనుక ఉన్నట్లయితే లేదా ఎవరైతే సేవా దృక్పథంతో పనిచేయాలి అనుకున్న వారు ఎవరైనా సరే ముందుకు కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ గ్రామాలకు సంబంధించి కావచ్చు లేదా పట్టణాలకు సంబంధించి టీములుగా విభజించి ప్రభుత్వ పథకాలే కాకుండా వివిధ రకాల సంక్షేమ పథకాలతో పాటు ప్రజలకు అందజేసే విధంగా ఎప్పటికప్పుడు పూర్తి అప్డేట్ అనేది వచ్చే విధంగా ఎక్కడ ఏ ప్రాబ్లం జరుగుతుంది, ఎక్కడ ఎటువంటి సమస్యలు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈ యొక్క జన్మభూమి టూ పాయింట్ జీరో కమిటీలను అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇది మనకు జనవరి నెల నుంచే ప్రారంభిస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లలో ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వం హయాంలో ఇరవై ఆరు లక్షల మందికి సంబంధించిన ఉచితంగా ఇళ్ల పట్టాలనేది పంపిణీ చేసి ఇల్లు కట్టుకోవచ్చని లక్ష ఎనభై వేల రూపాయలతో కట్టుకోవచ్చని గతంలో తెలియజేశారు. కాబట్టి లక్ష ఎనభై వేల రూపాయలతో చాలా మంది ఇల్లు అనేది కట్టుకోలేక అలాగే వదిలివేయడం జరిగింది. ఇలా ఎవరైతే వదిలివేశారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం విడతల వారీగా ఇల్లు అనేది అయితే నిర్మిస్తూ రావడం జరిగింది. వారికి సంబంధించి ఆర్థికంగా కొంత పేమెంట్ అనేది అందజేయడంతో పాటు విడతల వారీగా పేమెంట్ అనేది ఎవరికైతే మిగిలిపోయి ఉందో ఆ పేమెంట్ అనేది విడతల వారీగా విడుదల చేయడంతో ఇలా ఎవరికైతే ఇల్లు అనేది పూర్తి అనేది ప్రస్తుతం చేసుకున్నారంటే గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ అనేది చేసిన ఇల్లు ఎవరికైతే పెండింగ్ లో ఉన్నాయో ఆ యొక్క పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం పూర్తి అనేది చేస్తుంది. కాబట్టి ఇలా విడతల వారీగా పూర్తి చేసిన దాదాపుగా లక్ష మందికి సంబంధించిన ఇల్లు అనేది ప్రస్తుతం పూర్తి అనేది అయ్యాయి. కాబట్టి జనవరి మూడో తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇంటికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క ఇల్లు అనేది పూర్తి చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఇంటికి సంబంధించిన తాళాలు అప్పగించడంతో పాటు ఆ యొక్క ఇంటికి సంబంధించిన యాజమాన్య ధృవపత్రాలు కూడా లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద లబ్ధిదారులకు ఈ యొక్క ఇల్లు అనేది జనవరి మూడో తేదీ నుంచి లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష మందికి ఒకేసారి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు.
అయితే ఇప్పటికే వివిధ దశల్లో ఇంకా ఆరు లక్షల నలభై వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది అయితే పెండింగ్ లో ఉన్నట్లు, వీటిని కూడా రెండో దశలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. ఇప్పటికే మన ఇల్లు మన గౌరవం పేరుతో ఈ యొక్క ఇళ్లకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ఇల్లు అనేది వేగవంతంగా గత ప్రభుత్వానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని ప్రస్తుతం అయితే పూర్తి అనేది అయితే చేస్తున్నారు. ఇది గత ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించి. ఇకపోతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా కొత్త ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం రెండు సెంట్లు మూడు సెంట్లకు సంబంధించి ఎక్కడ ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం అయితే ప్రారంభం కాలేదు. అయితే ఎవరికైతే సొంత స్థలం అనేది కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇల్లు అనేది కట్టుకోవడం కోసం ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో మీకు ఇంటికి సంబంధించి సొంత స్థలం కనుక ఉన్నట్లయితే అటువంటి ప్రాంతాల్లో ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే, అంటే కాలనీలో ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నా లేదా ఇంటి స్థలం అనేది మీకు ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు రెండు లింకులు అయితే ఇచ్చాను. అందులో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే వెంటనే మీకు సంబంధించి ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. విడతల వారీగా మీరు ఎంత ఫాస్ట్ గా ఇల్లు కట్టుకుంటే అంత ఫాస్ట్ గా మీకు డబ్బులు అనేది అయితే విడతల వారీగా వేయబోతున్నారు. ఇది ఇళ్లకి సంబంధించి. అలాగే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇళ్లకు సంబంధించి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే ఇంకా స్టార్ట్ అయితే కాలేదు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల అనేది చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం ఇళ్ల స్థలం ఉన్న వారికి మాత్రమే ఇల్లు అనేది అయితే ప్రారంభించడం జరిగింది. ఇది ఇళ్లకు సంబంధించి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి దివ్యాంగులు అందరికీ మూడు చక్రాల వాహనాలను ఉచితంగా అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో పది మందిని గుర్తించి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉచితంగానే ఈ యొక్క స్కూటర్లను లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది చొప్పున లబ్ధిదారులను సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే సంవత్సరానికి పదిహేడు వందల యాభై మంది లబ్ధిదారులకు పంపిణీ చేయబోతున్నట్లు, ఇందుకోసం పదిహేడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలను ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఖర్చు అనేది అయితే చేయబోతోంది. దీనికి సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో ఇప్పటికే నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఈ జనవరి నెల నుంచి ప్రభుత్వ పథకానికి సంబంధించి ఈ యొక్క నియోజకవర్గానికి పది మంది చొప్పున లబ్ధిదారులకు ఈ యొక్క స్కూటీలను అయితే లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇది మనకు జనవరి ఒకటో తేదీ నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి అయితే రాబోతుంది. మరొక వీడియోలో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేస్తాను. ప్రస్తుతం ఈ యొక్క వీడియో అనేది స్కీములకు సంబంధించి ఈ నెలలో ఏదైతే ప్రారంభించబోతున్నారో వారికి సంబంధించిన బ్రీఫ్ అప్డేట్ నేను ఇప్పుడు మీకైతే ఇస్తున్నాను. కాబట్టి ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అనేది ఈ యొక్క జనవరి నెలలోనే విడుదల చేస్తారని గతంలో అయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి స్కూల్లో విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఐడి కార్డులు అనేది అంటే అబా ఐడి కార్డులు అనేది అందజేయబోతున్నారు కాబట్టి ఈ యొక్క అబా ఐడి కార్డులను ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించిన talliki vandanam పథకానికి లింక్ అయితే చేయబోతున్నారు. ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది ఒకే తల్లికి ఉన్నారు అనే దాన్ని పరిశీలించిన తర్వాత ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు అనేది అయితే విడుదల చేయబోతున్నారు. అది కూడా ఈ నెలలోనే ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ జనవరి ఐదో తేదీ లోపల ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించిన షూలకి అంటే ప్రస్తుతం విద్యా కానుక అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క షూలకు సంబంధించి అంటే బూట్లకు సంబంధించిన కొలతలు అనేది తీసుకునే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి వారి యొక్క బూట్ల కొలతలు అనేది తీసుకున్న తర్వాత వచ్చే ఏడాది వారికి అదే సైజులో ఈ యొక్క షూలు అనేది అయితే వారికి అయితే అందజేయబోతున్నారు. అలాగే వచ్చే ఏడాది నుంచి విద్యార్థులకు ప్రస్తుతం ఉన్న యూనిఫామ్ అనేది కాకుండా వేరొక యూనిఫామ్ అనేది కొత్త యూనిఫామ్ అనేది లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. అది కూడా గ్రీన్ కలర్ లో ఉండే విధంగా ఈ యొక్క కొత్త యూనిఫామ్ అనేది ఇప్పటికే పూర్తిగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది విద్యార్థులకు సంబంధించి. ఇకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది విద్యార్థులకు సంబంధించి గడిచిన మూడు లేదా నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది సరిగా అయితే పడటం లేదు. గత ప్రభుత్వ హయాంలో కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే మూడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఒక రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మూడు పేమెంట్లు అనేది పెండింగ్ లో ఉన్నాయని, అప్పట్లో ఫీజు డబ్బులు అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తామని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పడంతో చాలా మంది సంతోషం తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో ఒక ప్రాబ్లం అనేది గత ప్రభుత్వ హయాంలో అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఏం చేశారంటే నేరుగా విద్యార్థులు ఏదైతే కళాశాలలో చదువుతున్నారో ఆ యొక్క కాలేజీ యాజమాన్యానికి పేమెంట్ అయితే వేసేవారు. అది ఎప్పుడు వేసినా కూడా కాలేజీకే వేసేవారు కాబట్టి విద్యార్థుల మీద ఒత్తిడి అనేది అయితే ఉండేది కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే పూర్తిగా ఈ యొక్క పేమెంట్ అనేది తల్లికి వేస్తాము, తల్లిదండ్రులు వెళ్లి కాలేజీలు కట్టుకోవాలని అయితే తెలియజేశారు. అప్పుడు విద్యార్థుల మీద ఒత్తిడి అనేది అయితే పడడం జరిగింది. అంటే ప్రభుత్వం విద్యార్థి యొక్క తల్లికి పేమెంట్ అనేది వేయకపోయినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో విద్యార్థులు మాత్రమే కాలేజీలో చెల్లించుకోవాల్సి వచ్చేది. ఇలా చాలా మంది వారి యొక్క కోర్సులు అనేది అయిపోవడంతో పాటు లేదా ఎగ్జామ్స్ అనేది దగ్గర పడడంతో కాలేజీ యాజమాన్యాలు ఒత్తిడి తేవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో వారి యొక్క చేతి డబ్బులను ఈ యొక్క స్కూల్కి సంబంధించి కావచ్చు లేదా కాలేజీలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది రాకపోవడంతో వారికి సంబంధించిన సొంత డబ్బులు అనేది అయితే చెల్లించుకోవడం జరిగింది. ఇలా విడతల వారీగా పేమెంట్ అనేది రాకపోవడంతో పూర్తిగా వారి యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఎంత డబ్బులు అయితే కట్టాలో అంత డబ్బులు విద్యార్థులే కట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇలా పాత బకాయిలు అనేది పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది ఈ జనవరి నెలలోనే విద్యార్థులకు సంబంధించి పేమెంట్ విడుదల చేసే విధంగా ప్రస్తుతం ఒక అప్డేట్ అయితే రాబోతోంది. ఇక మీదట కాలేజీలకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది కళాశాల యాజమాన్యానికి వేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే గతంలోనే తీసుకోవడం జరిగింది. ఇక మీదట విద్యార్థులకు సంబంధించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఫీజుకి ఎటువంటి సంబంధం అనేది లేదని పూర్తిగా ప్రభుత్వమే కళాశాల యాజమాన్యానికి చెల్లిస్తుందని అయితే తెలియజేశారు. ఇది ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన అప్డేట్. ఇకపోతే అందరూ చాలా మంది అయితే అడుగుతున్నది ఏమిటంటే ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అని అడుగుతున్నారు. అయితే చాలా మంది సంక్రాంతి కానుక కింద ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేస్తున్నారు. అయితే ఇది ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉగాది నుంచి ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం పక్క రాష్ట్రాలు తెలంగాణ అలాగే కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు అనేది చేశారు కాబట్టి అక్కడ పరిస్థితులు ఎలాగా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఎంత అనేది ప్రతిరోజు ఖర్చు అనేది అవుతుంది, ఎంత నెలకు ఖర్చు అనేది అవుతుంది అనే దాని మీద ప్రస్తుతం అధ్యయనం అయితే చేస్తున్నారు. ఎన్ని బస్సులు అనేది ఉన్నాయి, ఎంత మేర ఉన్నాయి అనే దాన్ని అయితే పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో బస్సులు అనేది తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం బస్సులు అనేది కొనాలి కాబట్టి బస్సులన్నీ కొన్న తర్వాత ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకేసారి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించినట్లయితే లబ్ధిదారులు ఎక్కడ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ లో ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉగాది నుంచి ప్రారంభించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకు తాజాగా ఉన్న అప్డేట్. ఉగాది నుంచి మాత్రం ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న annadatha sukhibhava పథకం. ఈ annadatha sukhibhava పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి రైతుకు తప్పనిసరిగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని, అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న pm kisan పథకాన్ని కూడా కలుపుకున్నట్లు గతంలోనే అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. పూర్తి స్థాయిలో annadatha sukhibhava పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు, pm kisan ద్వారా మరొక ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వటం లేదని, annadatha sukhibhava పథకం అలాగే pm kisan పథకం రెండు కలుపుకుని మాత్రమే ఇరవై వేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే pm kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయలు అనేది అందజేస్తుందో అటువంటి వారందరికీ ఖచ్చితంగా ప్రస్తుతం annadatha sukhibhava పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు అనేది వారికి అయితే రాబోతుంది. ఇది రెండు లేదా మూడు విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే annadatha sukhibhava పథకం ద్వారా పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటున్నారు కాబట్టి మనకు జనవరి నెలల తర్వాత నుంచి పూర్తి స్థాయిలో రేషన్ కార్డులు అనేది రాబోతున్నాయి కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన వెంటనే ప్రస్తుతం కొత్తగా రిజిస్ట్రేషన్లతో పాటు పాతగా గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసాలో ఉన్న లిస్టుల ఆధారంగా ప్రస్తుతం రైతులకైతే మరొకసారి రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది annadatha sukhibhava పథకానికి సంబంధించి. అలాగే మహిళలకు సంబంధించి aadabidda nidhi పథకం పదహైదు వందల రూపాయలకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని కూడా మరొకసారి వాయిదా వేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే aadabidda nidhi పథకానికి సంబంధించి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు అనేది తెలియజేశారు కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు అనేది ప్రస్తుతానికైతే ఇంకా అయితే స్టార్ట్ అనేది అయితే కాలేదు. మనకు రానున్న రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి మరొకసారి అర్హతలు అనేది విడుదల చేయడంతో పాటు రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎక్కడ లబ్ధిదారులకు ఇంటి వద్దకు వెళ్లి ఈ యొక్క పేమెంట్ అయితే అందజేయరు.
నేరుగా మాత్రం వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఏదైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో, అంటే ఆధార్ నంబర్ కు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉంటుందో ఆ బ్యాంకుకు తప్పనిసరిగా పేమెంట్ అనేది ఒకేసారి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతల విషయంలో కానీ రిజిస్ట్రేషన్ ఎక్కడైతే స్టార్ట్ చేయలేదు. చాలా మంది కొత్తగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో అది కూడా పోస్ట్ ఆఫీస్ లో ఓపెన్ చేసుకుంటారో వారికి మాత్రమే వేస్తారని చాలా మంది అంటున్నారు. అటువంటి ఉత్తర్వులు ఎక్కడైతే రాలేదు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, ఏ బ్యాంక్ లో ఉన్నా, అది పోస్ట్ ఆఫీసా లేకపోతే పబ్లిక్ బ్యాంక్ లా లేకపోతే ప్రైవేట్ బ్యాంక్ లా అనేది అనేది ఖచ్చితంగా అయితే కాదు. మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండి ఆ బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే అది కొత్త బ్యాంక్ అకౌంట్ అయినా పాత బ్యాంక్ అకౌంట్ అయినా కానీ ఖచ్చితంగా మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ లో కనుక రెండు లేదా మూడు కనుక ఉన్నా లేదా ఒక బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే ఆ బ్యాంకుకు ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది చేసుకుని ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే చేసుకోండి. అలా లింక్ అయిన వారికి మాత్రం ఖచ్చితంగా పేమెంట్ అనేది ఒకే విడతలో ప్రతి ప్రభుత్వ పథకానికి సంబంధించి మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క జనవరి నెలలో తీసుకోబోతున్న పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.